అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. వేదికను అలంకరించినటువంటి ప్రజారక్షణ సమితి వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీరాములు గారికి, అలాగనే ఈ కార్యక్రమాన్ని పిలువగానే విచ్చేసినటువంటి ప్రజా సంఘాల నాయకులు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, బేడ బుడగ సంఘాలు సంబంధించి, పూసల సంఘం సంబంధించి, అలాగనే కళాకారులు, వికలాంగుల సంఘాలు, ఇక్కడికి వచ్చినటువంటి మహిళలు, పెద్దలందరికీ కూడా ఈ ప్రజారక్షణ సమితి వేదిక ద్వారా, ప్రజా చైతన్య సభ ద్వారా ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఇక్కడ మిమ్మల్ని అందరినీ పిలవడానికి ఒకే ఒక ఉద్దేశం, ఎన్నికలు రాబోతున్నాయి, గతంలో ప్రభుత్వాలు ఏ హామీలు ఇచ్చాయి, బడుగు బలహీన వర్గాలుగా నిలిచినటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు ఇచ్చినటువంటి వాగ్దానాలు ఎంతవరకు నెరవేర్చారు, నెరవేర్చినటువంటి హామీలు ఏమున్నాయి, కల్లిబుల్లి మాటలతో ప్రజలను మోసం చేసిన సందర్భాలు ఏమున్నాయి, ఎన్నికల మేనిఫెస్టోను ఖురాన్, బైబిల్, భగవద్గీతగా తీర్చేసినటువంటి పోల్చినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు అన్ని వర్గాలకు మోసం చేసినటువంటి సందర్భాన్ని ప్రజలకు తెలియజేస్తూ ఈరోజు ప్రజల్లో చైతన్యం కల్పించాలా, ప్రజా చైతన్య సభ ద్వారా ప్రజలు ఒక అవగాహన కల్పించాలా, వాళ్ళలో మార్పు వస్తేనే ఈ ప్రభుత్వాన్ని గద్దె దింపడానికి అవకాశం ఏర్పడుతుందనేటువంటి ఒకే ఒక ఆలోచనతో ఈరోజు ఈ ఆర్ట్స్ కాలేజ్ ఆడిటోరియంలో ఈ యొక్క చైతన్య సభను ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఎటువంటి సమస్యలైనా కూడా ప్రజా సమస్యలపైన పోరాడేటువంటి ప్రజా సంఘాల నాయకులు ఎల్లప్పుడూ ముందు ఉండేటువంటి నాయకులతో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించాలా, వాళ్ళైతే ప్రజా సంఘాల ద్వారా ప్రజల్లోకి మంచి మెసేజ్ని ఇవ్వగలుగుతాం అనేటువంటి ఒక ఆలోచనలో భాగంగా ఈరోజు శ్రీరాములు గారు ఆయన జీవితంలో ఎన్నో సమస్యలను, ఒడిదుడుకులను ఎదుర్కొంటూ నిత్యం ప్రజా సమస్యలపైన పోరాటం చేస్తూ అందరికీ ఆదర్శంగా నిలుస్తూ అనతి కాలంలోనే అందరికీ సుపరిచితులుగా పేరు పొందినటువంటి వ్యక్తి మన శ్రీరాములు గారు. ఈరోజు ప్రజా రక్షణ సమితికి సంబంధించిన డిమాండ్స్ ఏమున్నాయో ఒక్కసారి మనము అక్కడ చూసుకుంటే రాష్ట్రంలో సాగునీటి పెండింగ్ ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో వెంటనే పూర్తి చేయాలా, రైతులను ఆదుకోవాలా అని చెప్పేసి డిమాండ్ ఎందుకు తెలియజేశారంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చినటువంటి వాగ్దానాలను తుంగలో తొక్కిందనే దానికి ఒక నిదర్శనంగా ఈ యొక్క డిమాండ్ కూడా అక్కడ పెట్టడం జరిగింది. ముఖ్యంగా అలాగనే రజకులను ఎస్సీ జాబితాలోకి, వడ్డెర్లను ఎస్టీ జాబితాలోకి చేర్చాలని చెప్పేసి గతంలో ఆయన చేపట్టినటువంటి ప్రజా సంకల్ప యాత్రలో కూడా ఎన్నో మార్లు కలిసి ఆ సంబంధించినటువంటి సంఘాలకు సంబంధించిన నాయకులు రిప్రజెంటేషన్ ఇచ్చినా కూడా ఆ రిప్రజెంటేషన్ కు ఎటువంటి మోక్షం లేనటువంటి పరిస్థితి. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి ఏ సమస్యలు తెలియజేసినా దున్నపోతు మీద వర్షం కురుస్తున్నట్లే తప్ప ఏ విధంగా ప్రజల జీవితాల్లో మార్పు నింపలేదు. కేవలం కాగితాల్లో కార్యాచరణలో లేకుండా కాగితాలు మాత్రం పబ్లిషేషన్ చేసుకుంటూ 99% మేము ఎన్నికల మేనిఫెస్టోను అమలు చేసినామని చెప్పేసి గొప్పలు చెప్పుకుంటూ ప్రజలను మోసం చేస్తున్నటువంటి ఏకైక ప్రభుత్వం ఏదయ్యా అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఒకసారి మనం ఆలోచించాలా, ఈరోజు నిత్యావసర వస్తువులు ఏ విధంగా ధరలు పెంచారు, ఈరోజు మెడికల్ గా మనం ఎక్కడైనా పోతే చూపించుకోవడానికి పరిస్థితి ఉందా, ఈరోజు రైతులకి మంచినీటి సౌకర్యం లేక వాళ్ళ పిల్లలను మంచినీళ్ళు నాణ్యమైన విద్యను అందించడానికి వాళ్ళకి చదివించడానికి ఆర్థిక పరిస్థితులు సరిగ్గా లేక ఈరోజు రైతులు వలసలు పోతున్నటువంటి పరిస్థితి రాష్ట్రం పక్క రాష్ట్రాలకు, అలాగనే రైతులు వాళ్ళ ఆత్మహత్యలు చేసుకుంటూ ప్రాణాలు పోతున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నామా లేదా? ఇంతకుముందు రైతులు పండించే పొలంలో సంబంధించినటువంటి ఏ పంట అయినా కూడా ఆహారం, మంచి ఆహారం అందేది. ఈరోజు పండించేటువంటి రైతు ఈరోజు తన ప్రాణాల్ని పోగొట్టుకుంటున్నాడు, తన ప్రాణాన్ని వదులుతున్నాడు. అంటే ఈరోజు మనం తింటున్నటువంటి ప్రతి ఆహారం కూడా కలుషితమైన ఆహారం తిని ఈరోజు దేశం మొత్తం కూడా ఈరోజు అనారోగ్యాంధ్రప్రదేశ్గా ఈరోజు రాష్ట్రంలో అన్ని కూడా పరిస్థితులు నెలకొన్నాయి. రైతులు బాగుంటేనే దేశం బాగుంటుంది, దేశానికి వెన్నెముక రైతులు అనేసి చెప్పిన సందర్భాలు మనం మన చిన్ననాటి నుంచి మనం వింటూనే ఉన్నాం. ఎక్కడ పోతోంది ఈ దేశం, ఎక్కడ పోతోంది ఈ రాష్ట్ర ప్రభుత్వం? వచ్చేటువంటి రాజకీయ పార్టీలు కానీ నాయకులను కానీ ప్రజల సంక్షేమం కోసం అన్ని వర్గాలకు పెద్దపీట వేస్తామని చెప్పేసి గద్దె ఎక్కగానేటువంటి వాళ్ళ ప్రజా సంక్షేమాన్ని మరిచి ఈరోజు వాళ్ళకు నచ్చినట్టుగా పాలన అందజేస్తూ అన్ని వర్గాలని మోసం చేస్తున్నటువంటి సందర్భాలు. అలాగనే ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీలతో పాటుగా ఎక్కడ చూసినా దాడులు జరుగుతున్నాయి. అత్యధికంగా మైనార్టీల పైన కూడా దాడులు జరుగుతున్నటువంటి పరిస్థితి. ఈరోజు మైనర్ బాలికల పైన కూడా అత్యాచారం చేస్తూ మహిళలను ఎక్కడికక్కడ కూడా వ్యవస్థలను చేసుకుంటూ వాళ్ళందరినీ కూడా వాళ్ళని అవమానకరంగా ఇబ్బంది పెడుతున్నటువంటి పరిస్థితికి ఈరోజు ఆ సమస్యలు తీసుకొని ఏదైనా పోలీస్ స్టేషన్లకు వెళ్ళి ఆ సమస్యలను మనం పరిష్కరించండి అయ్యా అని చెప్పి పోయినా కూడా ఏ నాయకుడు కూడా అండగా నిలిచేటువంటి పరిస్థితి లేదు. ఈ యొక్క విషయాన్ని కనుక మనం గుర్తుపెట్టుకోవాలా, ఆ సమస్యను పరిష్కరించని చెప్పేసి మనం పోలీస్ స్టేషన్లో పోయినా కూడా ఆ సమస్యలను పరిష్కరించాల్సినటువంటి అధికారులు కూడా వాళ్ళే పెద్దగా సమస్యగా తయారవుతున్నారు. కొన్ని చోట్ల డబ్బులు ఇస్తే తప్ప పని జరిగేటటువంటి పరిస్థితి. ఒక్కసారి 5 ఏళ్ల ముందు పరిస్థితులు ఎట్లున్నాయనేది ఒకసారి ఆలోచించండి. ఇంతకుముందు ఒక 1000 రూపాయలు సంపాదిస్తున్నారంటే ఒక 200-300 రూపాయలు ఏదో ఖర్చులకి ఎత్తి పెట్టుకునేటోళ్ళం. ఈరోజు ఆదాయం 1000 రూపాయలు ఉంటే ఖర్చు 2000 రూపాయలు అయిపోయింది. ఈరోజు ప్రభుత్వ పథకాలకి ప్రభుత్వాలు కూడా ఏం చేస్తున్నాయి అనేది కూడా ఒకసారి ఆలోచించాలా. చదువుకున్నటువంటి వ్యక్తులము సమాజంలో ఏం జరుగుతూ ఉంది అనే దానిపైన ప్రజలకు అవగాహన కల్పించాలా అనేది ఒక మంచి ఉద్దేశం. ఎవరికి ఓటు వేయాలా ఎవరికి వేయకూడదు అనేది మీ విఘ్నత మీద ఆధారపడి ఉంటుంది. కానీ ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి వేదికపై ద్వారా సంఘాల నాయకులుగా మా వంతు బాధ్యతగా మీకు చైతన్యం కలిగించడం మాత్రం మా బాధ్యత. ఎందుకంటే రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిస్థితులను ఒకసారి గమనించండి. మనకు రాష్ట్ర ప్రభుత్వం వస్తే అన్ని వర్గాలకు మంచి జరుగుతుంది, వారి సంక్షేమానికి పెద్దపీట వేస్తుంది, అన్ని వర్గాలకు అండగా నిలుస్తుంది అనేటువంటి ఒకే ఒక ఆలోచనతో ఓటు వేయడం జరుగుతుంది.
ఆ ఓటుని ఏం చేస్తున్నారు? ఆ ఓటుని అడ్డం పెట్టుకొని ఆ ఓటు కోసం 500 రూపాయలు బిర్యానీ ప్యాకెట్లు, మందు ప్యాకెట్లు ఇచ్చేసి ఈరోజు ఓటు కొనేటువంటి పరిస్థితి ద్వారా మనం మన ఓటును నమ్ముకుంటే ఈరోజు 5 సంవత్సరాల వాళ్ళకి బానిసలుగా, కట్టు బానిసలుగా తయారవుతున్నటువంటి పరిస్థితి. సామాజిక మాధ్యమాలు వచ్చాయి. ఈరోజు సోషల్ మీడియా ద్వారా ప్రతి ఒక్కరు అరచేతిలో ప్రపంచాన్ని చూస్తున్నటువంటి సందర్భం. ఏం జరుగుతుంది మనం అంతా చూస్తా ఉన్నాం. మారాలా వద్దా? మనము ఖచ్చితంగా మార్పును స్వాగతం పలికితేనే లౌకిక తత్వాన్ని చట్టుకునేటువంటి పార్టీలను, ప్రజాస్వామ్యాన్ని కాపాడేటువంటి పార్టీలను ఖచ్చితంగా మనం మద్దతుగా నిలవాల్సినటువంటి అవసరం ఉంది. అందుకే రాబోయేటువంటి రోజుల్లో ఖచ్చితంగా మీరు ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలి. మనము మీరు అంతా ఒక బాధ్యతగా అంటే ఖచ్చితంగా మనము ఒక రాజకీయ పార్టీని ఖచ్చితంగా లౌకిక రాజ్యాంగ పరిరక్షణకు సంబంధించినటువంటి పార్టీలకి, కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా నిలిచేటువంటి సందర్భాలు ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా అదేవిధంగా ఈరోజు విద్య, వైద్య, రాయలసీమలో ఎక్కడ పోయినా కూడా విద్య, వైద్య అన్ని రంగాల్లో కూడా, ఉపాధి రంగాల్లో కూడా ఖచ్చితంగా ప్రజలందరికీ కూడా మంచి పెద్దపీట వేస్తామని చెప్పేసి అది కూడా ఈరోజు ఆ యొక్క అందేటువంటి పరిస్థితులు లేదు. అలాగనే ఈరోజు జనాభా దామాషా ప్రకారం ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ సంపూర్ణ బడ్జెట్ సంబంధించిన కార్పొరేషన్ ద్వారా కూడా ఎటువంటి ఉపాధి కోసం, ఎటువంటి జీవనాధారం కోసం లోన్లు కూడా కల్పించలేనటువంటి దీనమైన పరిస్థితుల్లో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఉంది అంటే దానికి సిగ్గుచేటు. కేవలం కల్లిబొల్లి మాటలతో అమ్మనాబూతులు మాట్లాడుకుంటూ ప్రెస్ మీట్ల ద్వారా ప్రజలను రెచ్చగొట్టే విధంగా రాష్ట్రంలో నెలకొంటున్నాయి తప్ప ఈరోజు ప్రశాంతంగా కుటుంబ సభ్యులతో కూర్చొని కనీసం వార్తలు కూడా వినేటువంటి పరిస్థితి లేదు. చట్టసభలకి మనం పంపించినది మన సమస్యలను పరిష్కరించండి అయ్యా, మా యొక్క సమస్యల్ని తెలియజేయండి అయ్యా అని చెప్పేసి మేము మీకు ఓట్లేసి గెలిపిస్తే ఈరోజు మీరు చట్టసభలకు ఏం చేస్తున్నారు? ఒకరి మీద ఒకరి ఆరోపణలు, వ్యక్తిగత ఆరోపణలతో ఆ సమయాన్ని వృధా చేస్తూ పవిత్ర దేవాలయంగా భావించేటువంటి అసెంబ్లీ, పార్లమెంట్లో మీరు చేస్తున్నది ఏంది? దయచేసి ప్రజలందరూ గమనించాలా. మీ పిల్లలకు మీ మంచి విద్యను అందించినప్పుడే వాళ్ళు కూడా సమాజంలో ఏం జరుగుతుందని ఆలోచిస్తాం. మొరటుగా దయచేసి వెళ్ళొద్దండి, ఆ నాయకుడు పిలిచారు, ఈ నాయకుడు చెప్పారు అని చెప్పేసి మనం మొరటుగా మన ఓటును అమ్ముకున్నామంటే మా ఎంత అటువంటి పిరికితనమైనటువంటి వ్యక్తులు ఎవరు ఉండరు. దయచేసి ఇది 2024వ సంవత్సరం. ఖచ్చితంగా మారుతున్నటువంటి ఆధునిక ప్రపంచం ప్రకారం ప్రజలందరూ కూడా చైతన్యం రావాలి. చిన్న పుట్టిన పిల్లవాడికి మొబైల్ ఇస్తే ఎలా ఆపరేట్ చేయడమో తెలుసు, కానీ మనకు తెలుసా? తెలీదు. అంటే ఏం జరుగుతోంది, ఏ విధంగా టెక్నాలజీ పెరుగుతూ ఉంది, టెక్నాలజీ పెరిగే కొద్దీ మనకు ప్రభుత్వాలు వచ్చినప్పుడు ఆ హామీలు ఎంతవరకు నిలబడుతున్నాయి ఏందనేది ఈరోజు మన టీవీలో చూసేటువంటి వార్తలు, పేపర్లో చూసేటువంటి వార్తలు ప్రతి ఒక మినిట్కి, ప్రతి సెకండ్కి మనం ఈరోజు సోషల్ మీడియా మాధ్యమాల ద్వారా వీక్షిస్తూ ఉన్నాం. దాడులు, విపరీతమైన దాడులు జరుగుతూ ఉన్నాయి. విపరీతంగా ఇచ్చినటువంటి మాటలను మోసం చేస్తూ నాయకులు చేస్తున్నటువంటి వాళ్ళ తీరును గమనించాల్సినటువంటి అవసరం ఉంది. అలాగనే ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీటీ, మైనార్టీ వర్గాలపై రాజకీయ దాడులు, ఎవరైనా కానీ ఏదైనా సంఘాలకు సంబంధించినటువంటి ఆయా జాతులకు సంబంధించి అన్యాయం జరిగింది, మా జాతికి ఇళ్ల పట్టాలు ఇవ్వలేదు, మా జాతికి మా కులం పేరుతో దూషించారు అని చెప్పేసి ఆ సంబంధించిన రాజకీయ నాయకులకి అండగా నిలవండి పోతే కూడా వాళ్ళపైన తిరిగి కేసులు, కంప్లైంట్లు ఇచ్చేసి వాళ్ళకి ఈరోజు జైలుకు పంపిస్తున్నటువంటి పరిస్థితి ఏర్పడింది. ఖచ్చితంగా మీ మంచి కోసం ఉపయోగపడేటోళ్ళు, మీకు అండగా నిలిచేటోళ్ళు, మీ సంఘాలకు సంబంధించిన నాయకులు ఎవరైనా మీకు మంచిగా అనిపిస్తే కనుక వాళ్ళకి మద్దతుగా నిలవాల్సినటువంటి సమయం కూడా మీకోసం ఉంది.
ఎందుకంటే ఈరోజు వాళ్ళ కోసం వాళ్ళు పనిచేయలే, వాళ్ళ భార్య బిడ్డల కోసం, వాళ్ళ పిల్లల కోసం, వాళ్ళ కుటుంబాల కోసం పనిచేసుకుంటే ఈరోజు ఈ సభ ఏర్పాటు అయ్యేది కాదు. మనతో పాటు మన జాతికి సంబంధించిన బిడ్డలు, మన సంఘాలకు సంబంధించిన ప్రజలు, సాటి ప్రజలందరూ కూడా సంతోషంగా అన్ని వర్గాల ప్రజలు ఉండాలి, వాళ్ళందరికీ మేము అండగా నిలిచాలనేటువంటి ఒక వ్యక్తిగత బాధ్యత కంటే సామాజిక బాధ్యతతో ఈ యొక్క చైతన్య సభను నిర్వహించడం జరిగింది. అలాగనే ఈ వర్గీకరణకు సంబంధించి ఏదైతే డిమాండ్స్ ఉన్నాయో ప్రజారక్షణ సమితి ఆధ్వర్యంలో, ఆ డిమాండ్కు మా ముస్లిం మైనార్టీ డెవలప్మెంట్ అసోసియేషన్ తరఫున ఖచ్చితంగా మేము ఎల్లప్పుడూ శ్రీరాములు గారు నిర్వహించేటువంటి కార్యక్రమానికి ఎల్లప్పుడూ మద్దతుగా అండగా నిలుస్తామని తెలియజేస్తూ, రాబోయేటువంటి ఎన్నికల్లో మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, ఈ 5 ఏళ్లలో పరిస్థితులు ఎలా ఎదుర్కొన్నారో, ఎలా ఆ సమస్యలతో ఇబ్బంది పడ్డారో అది ఆలోచించుకొని ఓటు వేయడానికి ఒక నిమిషం ఆలోచన చేసి ఓటు వేసేటువంటి పరిస్థితిని చూపెట్టాలని చెప్పేసి, అందులో భాగంగా ఈ సమాచారాన్ని మీరు తెలుసుకున్నారు. తెలుసుకున్న సమాచారాన్ని సోషల్ మీడియా మాధ్యమాల ద్వారా, అలాగనే మీ పక్కింటి వాళ్ళ ద్వారా మీ ఇతరులందరికీ కూడా ఈ సమాచారాన్ని తెలియజేయండి. ఇప్పట్లో ఏ కార్యక్రమం చేయాలన్నా కూడా వేలంలో చేయాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడినాయి. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులను గమనించుకో మన ప్రజల్లో జీవితాల్లో మార్పు ఖచ్చితంగా మనము మార్పు కోరుకునే అవసరం ఉంది. కాబట్టి ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రజా రక్షణ సమితి వ్యవస్థాపక అధ్యక్షులు, ఇక్కడ హాజరైనటువంటి ప్రజా సంఘాల నాయకులకు, మహిళా సంఘాల నాయకులకు, అలాగనే కళాకారులకు ఎస్పెషల్లీ ఎక్కడ ఏ కార్యక్రమం జరిగినా కూడా వాళ్ళ యొక్క కళను ప్రదర్శిస్తూ, వాళ్ళ పాటలను ప్రదర్శిస్తూ, ఇంట్లో జరుగుతున్నా, ఇంట్లో జరిగినా జరగకపోయినా వాళ్ళ జీవితాలను, జీవనోపాధాలను కొనసాగిస్తూ, మనసులో ఎంత బాధ ఉన్నా కూడా ఆ కడుపులో దాచిపెట్టుకుంటూ ఒక పాటల రూపంలో మనకు సంతోషాన్ని ఇస్తున్నటువంటి వాళ్ళ జీవితాల్లో ఆ దేవుడు మంచి జీవితాన్ని వాళ్ళకి మంచి జీవితాన్ని ఇవ్వాలని కోరుకుంటూ, రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మేము కూడా మా ప్రజా సంఘాల తరఫున కళాకారులకు కూడా అండగా నిలుస్తామని తెలియజేస్తూ, మీ మంచి పాటలు మాకు అందజేస్తూ మాలో ఉత్తేజాన్ని తెలియజేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.